శ్రీకృష్ణ పరమాత్మకి పాంచజన్యం ఎలా లభించిందో మీకు తెలియజేస్తాను. పాంచజన్యం అంటే మీకు తెలుసు కదండి, శ్రీకృష్ణుని యొక్క శంఖం అన్నమాట. ఎలా లభించిందంటే శ్రీకృష్ణుని గురువు సాందీప మహర్షి తెలుసు కదండి. సాందీప మహర్షి దగ్గర శ్రీకృష్ణుడు, బలరాముడు విద్యాభ్యాసం చేశారు.
అయితే వాళ్ళ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత సాందీప మహర్షికి నమస్కరించి గురుదక్షిణగా ఏం కావాలో అని ప్రార్థించగా దానికి బదులుగా సాందీప మహర్షి చనిపోయిన తన కుమారుణ్ణి తీసుకొని రావాల్సిందిగా అడుగుతారనమాట. అయితే తన కుమారుడు ఎలా చనిపోయారో నాకు పరమాత్ముడు అడగగా ఇక్కడ దగ్గరలో ఉండే సముద్రంలోని పంచజనుడు అనే రాక్షసుడు తన కుమారుణ్ణి చంపి మింగేశాడు అని చెప్తారనమాట.
అయితే ఏదేమైనా సరే గురువుగారి కోరిక నెరవేర్చాలని ఆ దగ్గరలో ఉండే సముద్రంలోకి దూకి ఆ సముద్ర గర్భంలో ఉండే పంచజనుడు రాక్షసుడితో యుద్ధం చేసి పొట్టను చీలుస్తాడు. ఆ పొట్టను చీల్చడంతోనే పొట్టలో నుంచి ఒక శంఖము బయటకు వస్తుందన్నమాట. ఆ శంఖాన్ని తీసుకొని యమలోకానికి వెళ్ళి అక్కడ శంఖాన్ని శ్రీకృష్ణ పరమాత్మ పూరిస్తారు. ఆ పూరించడంతో అదిరిపోయిన యముడు ఎందుకు వచ్చారో, ఏ విషయానికి వచ్చారో, సంగతి ఏంటని అర్థం చేసుకుని ఆ సాందీప మహర్షి యొక్క కుమారుణ్ణి సజీవుని చేస్తారనమాట, ప్రాణాన్ని విడిచిపెట్టి. తర్వాత ఆ కుమారుడిని తీసుకెళ్ళి సాందీప మహర్షికి అప్పచెప్తారనమాట. ఈ విధంగా పంచజనుడు పొట్ట నుండి ఉద్భవించింది కాబట్టి దానికి పాంచజన్యం అని పేరు వచ్చింది.